గోంగూర మటన్ బ్యాచులర్ కోసమే ఈ కర్రీ. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఆహా అంటారు, అంత ఎక్సలెంట్గా ఉంటుంది.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. గోంగూర మటన్ కోసం ఇప్పుడు ఆనియన్స్, టమాటా, గోంగూర, పచ్చిమిర్చి ఇంకా కేజీ మటన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు గోంగూరని అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్ పెట్టుకొని గోంగూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా మెత్తగా కుక్ చేసుకొని బౌల్లో అయితే తీసుకుందాం.
గోంగూర మటన్ని మట్టి పాత్రలో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక బౌల్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఇది స్పైసెస్ బాక్స్ చాలా బాగుంది, మీషోలో అయితే తీసుకున్నాను, కావాలంటే లింక్ ఇస్తాను. ఆయిల్లో స్పైసెస్ అన్నీ వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ నేను 3 ఆనియన్స్ కట్ చేశాను, మీడియం సైజ్. ఎక్కువ ఉంటే గుజ్జుగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మటన్ అయితే వేసుకోవాలి. మటన్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఆయిల్ కూడా పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలింది. ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను 2 మీడియం సైజ్ టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా కుక్ అయ్యే వరకు చేసుకోవాలి. టమాటాలు అయితే బాగా మెత్తగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో టీ గ్లాస్ తోటి 3 గ్లాసెస్ వాటర్ పోసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న గోంగూర అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మటన్ మసాలా, గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. అంతే. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువసేపే కుక్ చేసుకుంటే తినేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. బౌల్లో అయితే సర్వ్ చేసుకుందాం. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
సండే గోంగూర మటన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.